ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. ఈరోజు పంచాంగం 26th April 2025 శనివారము. ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 5:56 నిమిషములకు, సూర్యాస్తమం సాయంత్రం 6:31 నిమిషముల వరకు. తిథి త్రయోదశి ఉదయం 8:26 నిమిషముల వరకు, తరువాత చతుర్దశి తెల్లవారుజామున 4:23 నిమిషముల వరకు ఉండును. నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం తెల్లవారుజామున 5:55 నిమిషముల వరకు ఉండును. తరువాత రేవతి నక్షత్రం 3:39 నిమిషముల వరకు ఉండును. వర్జం సాయంత్రం 5:03 నిమిషముల నుండి సాయంత్రం 6:28 నిమిషముల వరకు ఉండును. దుర్ముహూర్తం ఉదయం 7:37 నిమిషముల నుండి ఉదయం 8:27 నిమిషముల వరకు ఉండును. రాహుకాలం ఉదయం 9:05 నిమిషముల నుండి ప్రారంభమయ్యి ఉదయం 10:39 నిమిషముల వరకు ఉండును. యమగండం మధ్యాహ్నం 1:48 నిమిషముల నుండి మధ్యాహ్నము 3:22 నిమిషముల వరకు ఉండును. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:20 నిమిషముల నుండి ప్రారంభమై తెల్లవారుజామున 5:8 నిమిషముల వరకు ఉండును. అమృత గడియలు రాత్రి 1:31 నిమిషముల నుండి ప్రారంభమయ్యి రాత్రి 2:56 నిమిషముల వరకు ఉండును. అభిజిత ముహూర్తం ఉదయం 11:48 నిమిషముల నుండి ప్రారంభమయ్యి మధ్యాహ్నము 12:39 నిమిషముల వరకు ఉండును. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.